తెలుగు ప్రజలందరికీ నమస్కారాలతో మీ రాఘవరావునండి. మనకందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకి సుపరిచితమైన వ్యక్తి రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారి ఒక ప్రమాదకరమైన వ్యక్తి, అటువంటి వ్యక్తి వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రమాదం జరుగుతుంది, మంచిది కాదు, కనుక అటువంటి వ్యక్తిని ఓడించాలని ప్రతినబూనాడు, ఓడిస్తానని శపథం చేశాడు, దుర్భాషలాడాడు. ఇది నిజం అండి, ఇది వాస్తవం, మీకు అందరికీ తెలుసు. తెలియకపోతే ఒకసారి రాజేష్ మహాసేన వీడియోలు వింటే మీకు తెలుస్తుందండి. అటువంటి వ్యక్తితో ఒక దొంగ, నేనంటే దొంగ అంటాను, అటువంటి వ్యక్తితో దొంగతో అంటకాగుతున్న లోకేష్, ఇది వాస్తవం. ఎందుకంటే మరి అంత ప్రమాదకరమైన వ్యక్తి అని పొత్తులో ఉన్న జనసేన పార్టీ నాయకుడిని అన్న వ్యక్తి అంటే మరి లోకేష్ ఇప్పుడు అన్నా అని అంటున్నాడు కదండి. అన్నా అన్న అనే వ్యక్తిని పట్టుకొని ఒక తెలుగుదేశం కార్యకర్త ప్రమాదకరమైన వ్యక్తి అంటే మీకు ప్రమాదకరమైన తెలుసు కదండి, మీకు ఎంత ఎంత పెద్ద పెద్దవాడు అది. అంత మాట అన్న తర్వాత అటువంటి వ్యక్తి వచ్చి అమరావతిలో అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో, మంగళగిరి ఆఫీసులో లోకేష్ని కలిస్తే కలవనిచ్చి అతనితో మాట్లాడి అతనితో ఫోటో దిగాడంటే రాజేష్ మహాసేన తోటి లోకేష్ మరి బాగా క్లోజ్గా ఉన్నట్టే కదా. అది మరి కాదని మరి అంటే ప్రజలు తెలుసుకుంటారు, అంతాను ప్రజలకు తెలుసు. ఇటువంటి ఈ వెధవ మహాసేన రాజేష్ ఇప్పుడు అర్జెంటుగా లోకేష్ని ఉప ముఖ్యమంత్రి చేయాలని అన్నాడు. తప్పులేదని అందులో, అతను ఒక కార్యకర్త అడగొచ్చు, లోకేష్ ఉప ముఖ్యమంత్రి చేయడం తప్పు లేదు, మేము దానికి మేము తప్పు పట్టట్లేదు, జన సైనికులు కూడా తప్పు పట్టరు. కానీ వాడు ఏ సందర్భంగా అన్నాడంటే ఆ మాట, పవన్ కళ్యాణ్ గారిని సెక్యూరిటీ దగ్గర సెక్యూరిటీతో తోసేశారట. పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ లోకేష్ తోసేసి అవమానపరిచారట. ఎందుకని అతనికి ఏం పదవి లేక ఎక్కడో కూర్చున్నాడు, వెనకాల కూర్చున్నాడు, అసలు ముందుకు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదని చాలా బాధపడుతూ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కదా, ఆయన సెక్యూరిటీ ఉప ముఖ్యమంత్రి అయితే సెక్యూరిటీ బాగుంటుంది, ఆ సెక్యూరిటీ తోసేశారు, ఆ సెక్యూరిటీ ఎంత జరిగింది ఎందుకని అని అవమానంగా ఫీల్ అయ్యి ఈ రాజేష్ మహాసేన అర్జెంటుగా లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయమని కోరుతున్నాడు. అటు తెలుగుదేశం నాయకుల్ని, తెలుగుదేశం ప్రెసిడెంట్ని కోరుతున్నాడు. సంతోషం. అటు జనసైనికులు అబ్జెక్ట్ చేసేదండి ఇక్కడ, నువ్వు కోరుకో అంటే పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీ అనేది తప్పు మాట అండి. పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ అవమానపరిచారనేది తప్పు, తప్పు, తప్పు. లోకేష్ ఒక మాట అనమంటే ఆ విషయంలో అప్పుడు నీ మాట కరెక్ట్. ఇటువంటి తప్పుడు మాటలు మానేసే రాజేష్ మహాసేన.
ఇటువంటి పాముని తెలుగుదేశం పార్టీలో పెట్టుకొని అంటకాగుతున్న లోకేష్ని, చంద్రబాబు నాయుడిని ఏమనాలో ప్రజలు ఆలోచించుకోవాలి. ఇటువంటి పాముల వలన కూటమి మధ్యలో అగాధం ఏర్పడుతుందని గ్రహించి ఆ పాములను దూరంగా ఉంచితేనే పవన్ కళ్యాణ్ గారు కలల కన్నా స్వర్ణాంధ్రప్రదేశ్ కానీ, చంద్రబాబు నాయుడు గారి విజన్ 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ కానీ సాధించగలుగుతారని చెబుతున్నాను. కాదు కూడదు అనుకుంటే ఇటే పాములతోటి మేము ఉంటాము, ఆ పాములు మాకు సర్వస్వం, ఆ పాములతో పడుకుంటామని తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు, లోకేష్ అనుకుంటే అసలుకే మోసం వస్తుందని గ్రహించమని చెబుతున్నాను. ఎందుకంటే ఇది పొత్తుకి విఘాతం. పొత్తు విఘాతం అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్నా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కావాలన్నా, రేపు ఈ యొక్క లోకేష్ ఉప ముఖ్యమంత్రి కావాలని ఇటువంటి తెలుగుదేశం కార్యకర్తలు భావించినా, ఫ్యూచర్లో చాలామంది జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఇవన్నీ జరగాలంటే పొత్తు ఉండాలి, కూటమి ప్రభుత్వం ఉండాలి. కూటమి ప్రభుత్వం, కూటమి లేకుండా ఏది సాధ్యం కాదు. కనుక ఈ యొక్క పాములను దూరంగా పెట్టమని, కూటమికి విఘాతం కలగకూడదని, మా కూటమి పార్టీల మధ్యన మనస్పర్ధలు రాకూడదని కోరుకుంటూ చంద్రబాబు నాయుడిని, లోకేష్ని వేడుకుంటున్నాను. కనుక ఆ విధంగా అడుగులు వేస్తే మీకు మంచిది, తెలుగుదేశం పార్టీకి మంచిది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మంచిదని తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.